Devara movie release కి పది రోజుల టైం కూడా లేదు. హిందీ ప్రమోషన్ పీక్స్ కి చేరితే చెన్నైలో తమిళ్లో స్పీచ్లతో అరవోళ్లను కూడా పడేశాడు ఎన్టీఆర్. ఈ వీకెండ్ తెలుగు రాష్ట్రాల్లో ప్రమోషన్స్ ప్లాన్ చేశారు. అంతా బానే ఉంది. కానీ దేవర ఇక్కడ కొడితే సౌండ్ ఆస్ట్రేలియాలో వస్తుందంటున్నారు. ఇంతవరకు ఏ భారతీయ సినిమాలో వాడని టెక్నాలజీ, సగం హాలీవుడ్ సినిమాలు వాడని టెక్నికల్ ఎక్విప్మెంట్ దేవరకే ప్రత్యేకంగా మారింది. ఒకవైపు ప్రమోషన్, ఇంకోవైపు హాలీవుడ్ సినిమాలకు కూడా దక్కని గౌరవం, స్పెషాలిటీ దేవరకు దక్కడం అదేంటో తెలుసుకోవాలనుందా? Have a look.
Devara మరో తొమ్మిది రోజుల్లో థియేటర్స్ మీద దండయాత్ర చేయబోతున్నాడు. ప్రివ్యూస్ రూపంలో వారం తర్వాత యూఎస్, యూకే, ఆస్ట్రేలియాను షేక్ చేయబోతున్నాడు. అయితే ఇంతవరకు ఇండియన్ సినిమాలకు దక్కని గౌరవం దేవరకి దక్కబోతోంది. మూడు విషయాల్లో ఆస్ట్రేలియాలో దేవర షోస్ వెరీ వెరీ స్పెషల్గా మారబోతున్నాయి. ముందుగా ప్రపంచంలోనే అతిపెద్ద స్క్రీన్ ఉన్న ఐమాక్స్ థియేటర్లో దేవర ఏకంగా ఏడు షోలు వేయబోతున్నారు. అది కూడా కంటిన్యూస్గా ఏడు రోజులు. ఇదే కాదు, ఈ మూవీకి డీప్ బాక్స్ టెక్నాలజీ వాడారట. అంటే అరవై ఐదు వేల హై ఇంటెన్స్ ఫైట్ సీన్ల వరకు వెండి తెర మీద వైబ్రేషన్లు, సౌండ్ సింక్ అయ్యేలా చేసే డీప్ బాక్స్ టెక్నాలజీతో చైర్లో కూర్చున్న వ్యక్తి షేక్ అవ్వాల్సిందే. సింపుల్గా చెప్పాలంటే భూమి కంపించిన సీన్ని సినిమాలో చూపిస్తుంటే అక్కడ సౌండ్, అలానే స్క్రీన్ మీద విజువల్స్, అలానే చైర్, ఈ మూడు కంపిస్తాయి. సో రియల్ టైం ఎక్స్పీరియన్స్ అయినట్టు అవుతుంది. ఇలాంటి టెక్నాలజీతో రిలీజ్ అవుతున్న తొలి ఇండియన్ మూవీ దేవర. అంతేకాదు, గత మూడేళ్ల నుంచి విడుదలైన హాలీవుడ్ సినిమాల్లో సగం మాత్రమే ఈ టెక్నాలజీతో వచ్చాయి. సో చాలా హాలీవుడ్ మూవీలతో పోల్చుకుంటే దేవరకే ఈ అరుదైన ఘనత దక్కింది.